ఓం శ్రీ మాత్రే నమః. ఇవన్నీ మా వరలక్ష్మి అమ్మవారి పూజకి సిద్ధం చేసుకున్న ఫ్రూట్స్. అవే మంచిగా మార్కెట్ నుంచి తీసుకొచ్చి క్లీన్ చేసి అంతా కడిగి అవే ముత్తైదువులకు పంచుతాను. అమ్మవారికి వాయనం కింద పెడతాను. అన్నీ చేసుకున్నా రెడీగా పెట్టుకొని మామిడాకులు, అరటిపళ్ళు, దానిమ్మ పళ్ళు, జామకాయలు, పైనాపిల్, చెరుకు ముక్క, అన్ని సీతాఫలాలు, మొత్తం తొమ్మిది రకాల ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చి పెడతాను అమ్మవారికి. అలాగే అంత అలాగని అవ అన్ని అన్నీ పెట్టాలని కాదండి, ఎవరి శక్తి కొలది వాళ్ళు పెట్టుకుంటారు. కానీ నేను మా ముత్తైదువులకి ప నాకు ఒక ఎప్పుడూ పదిహేను మంది ఇరవై మంది అలా అవుతూ ఉంటారు పేరెంటాళ్ళు, అందరికీ ఇచ్చుకుంటాను. అందుకని ఎక్కువ తెచ్చుకున్నాను. అలాగే మా ఇంటి తోరణాలు కట్టుకుంటున్నాను. నైట్ పూట అంతా చా తోరణాలు అమ్మవారికి పూజ దగ్గర అలంకరణ సిద్ధం చేసుకుంటున్నాను. అమ్మవారి అలంకరణ చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అమ్మవారికి తోరణాలు, మామిడాకులు కట్టి సిద్ధం చేస్తున్నాను. పీటలకు కడిగి ముగ్గులు పెట్టుకున్నాను. తర్వాత అమ్మవారి అలంకరణ. తర్వాత మా ఇంట్లో అమ్మవారు దేవుడి దగ్గర కొంచెం పూజ పొద్దున్నే నాలుగు గంటలకే పూజ చేసానండి. పూజ చేసుకొని తర్వాత వంటలు మొదలెట్టు అమ్మవారిని అలంకరించుకొని పూజ అయిన తర్వాత కిచెన్లో ప్రసాదానికి అన్నీ సిద్ధం చేసుకొని ఒక పక్క పరమాన్నం, శనగల తొడుకు తాలింపు అన్నీ, పులిహోర తాలింపు అన్నీ వేసుకున్నాను. చూడండి మా పులిహోర తాలింపు. అలాగే కుడుములు అమ్మవారికి, దద్దోజనం, శనగలు, మొత్తం తొమ్మిది రకాల వంటలు చేశాను. రెడీ అయినాయి అమ్మవారికి నైవేద్యం. తర్వాత గోడకి ముగ్గులు పెట్టుకొని అమ్మవారిని అలంకరించే దగ్గర ఫస్ట్గా ముందు వెంకటేశ్వర స్వామి నామం గోడకు పెడతామండి. తర్వాత కింద ఆవు పేడ శ్రేష్టం అంటారు కదా, గోమాత గోమాత మన ఇంటికి వచ్చినట్టు అంటారు కదా, ఆవు పేడ పసుపు కలిపి అంతా నేలలో రాసి మొత్తం ముగ్గులు పెట్టుకున్నాను. రంగువల్లి వేసాను. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలముల మెరియగా పీతాంబరముల శోభల నిండగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తు జనుల మా కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండగా కనకవృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. పాటలు పాడుకుంటూ ముగ్గులు వేసుకున్నానండి. నాకు ఏదైనా పని చేసేటప్పుడు ఆటోమేటిక్గా అదంతలో ఏదో చిన్నగా పాడేసుకుంటాను అట్లా. తర్వాత పీటలకు కూడా ముగ్గులు పెట్టుకున్నాను. అన్ని పీటలు అమ్మవారిని పెడతాకి, గణేషుని పెడతాకి అన్ని మొత్తం నాలుగు పీటలు, ఫ్రూట్స్ పీట, అలాగే బట్టలు పెడతాను అమ్మవారికి, బట్టలకు పీట, అలాగే అన్ని మొత్తం ఐదు పీటలకు ముగ్గులు పెట్టుకున్నాను. ముగ్గులు అయిన తర్వాత అలా అమ్మవారి ముగ్గులు అలా అలంకరించుకొని పసుపు కుంకుమ బొట్టులు పెట్టుకొని మొత్తం అన్ని పీటలకు రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఆ తర్వాత అమ్మవారి ఫోటో తీసుకొచ్చి అలంకరించుకున్నాను. సిరి సంపదలను ఇచ్చే లక్ష్మి సౌభాగ్యలక్ష్మి మా ఇంటికి రావమ్మ, వరమహాలక్ష్మి రావమ్మ, శ్రీలక్ష్మి రావమ్మ. అదిగండి బట్టలు తర్వాత బట్టలు ముగ్గులైన తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు అమ్మవారికి రెడీ సిద్ధం, పీటలు సిద్ధం చేసుకొని మనం ఎంతగా ఎంత నిండుగా ముగ్గులు వేసుకుంటే అంత మంచిగా రంగు అమ్మవారు మన ఇంట్లో కలకలలాడుతూ ఉంటుందని అంటారు కదండి. అందుకే ముగ్గులన్నీ నిండుగా పెట్టుకున్నాను ఆ రోజు. చాలా సంతోషం అనిపించింది నాకు. ముగ్గులు చూస్తేనే చాలా బాగున్నాయి, మా అమ్మవారి ఇంటికి వచ్చింది అనుకున్నాను.
మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే.
అలాగే పూజ చేసేటప్పుడు అమ్మవారు నాకు పువ్వు కూడా వేసిందండి. నా పూజ వీడియో కూడా పెడతాను తర్వాత చూడండి. మా అమ్మవారి అలంకరణ ఏదో నా శక్తి కొలది కొంచెం చేసుకున్నాను.
కమల సంజాత నీవు కమలము నీవైతే, అమలనాభదేవివైన అమలము నీవు.
అంటే ఇంకా టైంని బట్టి కొంచెం చేయగలిగాను. టైం లేదంటే చాలా చేయాలనిపించింది, కానీ అన్నీ డెకరేషన్ బాగా పెట్టాలనుకున్నాను, కానీ ఒక్కదాన్నే కదా చేయలేకపోయాను.
ఆమని విమలపురము కమల నయన నీవు, కమలాల కొలువైన మహాలక్ష్మి నీవు.
కొన్ని కొన్ని అంత అక్కడికి బాగా చేసుకున్నాను అనుకున్నాను. అమ్మవారిని బాగా నిలబెట్టుకున్నాను, పూజ అది మంచిగా చేసుకున్నాను. చాలా సంతోషం అనిపించింది.
మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే.
అసలు వరలక్ష్మి పూజ అంటేనే మన ఆడవాళ్ళకి హడావిడి కంగారు, అన్నీ తెచ్చుకోవడం, రెడీ చేసుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం, ఇవే మనకి చేయవలసిన పనులు కదండి. అందుకే హడావిడి హడావిడి అయిపోయినా సంతోషంగానే మంచిగా అన్నీ నిదానంగా చేసుకున్నాను. అలాగే పూజ బాగా జరిగిందండి మాది. చూడండి నా ముగ్గులు ముగ్గులు పీటల మీద ముగ్గులన్నీ బాగా వేసుకున్నాను కదండి. నా ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. నా పా మధ్య మధ్యలో పాటలు కూడా పాడతాను కొంచెం చిన్న చిన్నగా అప్పుడు.
బాగున్నాయి కదండి నా ముగ్గులు చాలా చూడండి. చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోముకి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోముకి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబలం. కిన్నెరతో పతికెలను నిలుసు తన సన్ను మెరుపులకు చాంగుబల. ఉన్నతి బతిపై నొరగు నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోముకి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబలం. కులికెటి మురిపెపు కుమ్మరింపు తన చలుపు చూపులకు చాంగుబలం. పలుకుల చొలపుల పతితో కసరడి చలముల ఎలుకకు చాంగుబల.
మంగళి నిత్య కళ్యాణి భక్తు జనుల మా కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండగా కనకవృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోముకి చాంగుబలం. చక్కని తల్లికి చాంగుబల.
తుడుచుకొని బొట్లు పెట్టుకుంటున్నా.
ఆ తర్వాత అదిగోండి ఫోటో, అమ్మవారిని క్లీన్ చేసుకొని ఫోటో మంచిగా తుడుచుకొని బొట్లు పెట్టుకుంటున్న అమ్మవారిని అలంకరించుకుంటూ.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ పీతాంబర నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తు జనుల మా కల్పవల్లివై
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవుని, ఇట్లా రమ్మనుచు పిలిచే కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
లక్ష్మీ రావమ్మ. బొట్లు పెట్టి బియ్యం వేయాలి. వేసాక వస్త్రం వేసి క్లాత్ వేసి అమ్మవారి ఫోటో పెట్టాను. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మాత్రే నమః. వరలక్ష్మి పూజకు సిద్ధమవుతు అమ్మవారు గౌరీదేవి, పసుపు వినాయకుడు కలసానికి బొట్లు పెడతాను.
పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.